Mahesh Babu S S M B twenty nine మూవీపై నవంబర్లో బిగ్ సర్ప్రైజ్ ఇవ్వనున్నట్లు దర్శకధీరుడు రాజమౌళి అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. మరి అది ఏ రోజున అనే ఆసక్తి అందరిలోనూ నెలకొంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో పాన్ వరల్డ్ అడ్వెంచర్ థ్రిల్లర్ తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. శుక్రవారం జక్కన్న బర్త్డే సందర్భంగా ప్రస్తుతం సోషల్ మీడియాలో S S M B twenty nine trend అవుతుంది. ఈ మూవీ అనౌన్స్మెంట్ తప్ప పూజా కార్యక్రమాల నుంచి నటీనటులు అన్నీ కూడా ఫుల్ కాన్ఫిడెన్షియల్గా ఉంచారు రాజమౌళి. రీసెంట్గా మహేష్ బర్త్డే సందర్భంగా ప్రీ లుక్తో నవంబర్లో బిగ్ సర్ప్రైజ్ ఉంటుందని అనౌన్స్ చేశారు. బాలీవుడ్ మీడియా నివేదికల ప్రకారం S S M B twenty nine big surprise November పదహారున ఉంటుందని తెలుస్తుంది. తన మూవీ గ్లోబల్ ట్రోటర్ అంటూ హింట్ ఇచ్చారు రాజమౌళి. ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ప్రయాణించే వ్యక్తుల గురించి చెప్పే సందర్భంలో ఈ పదాన్ని వాడతారు. ప్రపంచ పర్యాటకుడు లేదా భూగోళాన్ని చుట్టే వ్యక్తి అని అర్థం. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే సాహసయాత్రగా ఈ మూవీ ఉండబోతున్నట్లు సమాచారం. ఆ రోజున ఫస్ట్ లుక్, టైటిల్తో పాటు గ్లిమ్స్ కూడా అనౌన్స్ చేస్తారనే టాక్ వినిపిస్తుంది. గ్లిమ్స్లోనే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయనున్నారని సమాచారం. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతుంది. ఇప్పటికే ఒడిశా, కెన్యా, నైరోబీ ప్రాంతాల్లో షూటింగ్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకోగా తాజాగా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ సాగుతుంది. దాదాపు అరవై కోట్లతో వారణాసి టెంపుల్ సెట్ వేసినట్లు టాక్ వినిపిస్తుంది. ఇక మహేష్ బాబుపై కీలక సీన్స్ చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. రాబోయే రోజుల్లో మహేష్ బాబు, ప్రియాంక చోప్రాలపై హై ఎనర్జీ ఫోక్ నృత్య గీతం ఉంటుందని తెలుస్తుంది. కాన్సెప్ట్ ట్రయల్స్ ఇప్పటికే పూర్తయినట్లు సమాచారం. ఈ పాటకు రాజు సుందరం కొరియోగ్రఫీ చేస్తారని టాక్ వినిపిస్తుంది. వీటితో పాటు మరో రెండు సాంగ్స్, భారీ పోరాట సన్నివేశాలు జక్కన్న ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇక ఈ మూవీకి వారణాసి అనే టైటిల్ ఫిక్స్ చేస్తారనే తెలుస్తుండగా ఇది హాట్ టాపిక్గా మారింది. ఇక Gen sixty three global trotter అనే పదాలు ట్రెండ్ అవుతున్నాయి. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఒక సాహస ప్రయాణంగా ఈ బ్యాక్డ్రాప్తో మూవీ తెరకెక్కుతున్నట్లు తెలుస్తుండగా డివోషనల్ టచ్ కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటే మూవీలో సంజీవిని ఒక కీలక అంశం కాబోతుందని సమాచారం. ఇండియానా జోన్స్ తరహాలో ప్రపంచాన్ని చుట్టే ఒక సాహసుడిగా మహేష్ కనిపించనున్నారట. ఇప్పటి వరకు S S M B twenty nine project గురించి రాజమౌళి ఎలాంటి విషయాలు బహిర్గతం చేయలేదు. సినిమా గురించి ఏ చిన్న బజ్ అయినా సోషల్ మీడియాలో నిమిషాల్లోనే ట్రెండ్ అవుతుంది. రీసెంట్గా సెట్స్ గురించి ఒక ఫోటో లీక్ అయిన ఘటనతో భద్రత మరింత పెంచారు. మూవీలో మహేష్తో పాటు priyanka chopra, are Madhavan, Prithviraj Sukumaran కీలక పాత్రలు పోషించనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో మూవీ ప్రేక్షకుల ముందుకు తెచ్చేలా రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా రాజమౌళి ఒక విజువల్ వండర్ను సిల్వర్ స్క్రీన్పై క్రియేట్ చేయనున్నట్లు తెలుస్తుండగా స్టోరీ ఏంటి అనే దానిపై ఇప్పటికీ పలు రూమర్స్ వచ్చాయి.
తన మూవీ గ్లోబల్ ట్రోటర్ అంటూ మహేష్ బర్త్డే సందర్భంగా ఒక హింట్ ఇచ్చారు రాజమౌళి. అంటే సాహస ప్రయాణం, ప్రపంచ పర్యాటకుడు లేదా భూగోళాన్ని చుట్టే వ్యక్తి అని అర్థం. రామాయణంలోని సంజీవిని కూడా ఈ సినిమాలో కీలకం అనే రూమర్స్ కూడా వచ్చాయి. ఈ సినిమా కథ గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో రైటర్ విజయేంద్ర ప్రసాద్ మౌనం వీడారు. దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్కు నేను రాజమౌళి బిగ్ ఫ్యాన్స్. ఆయన రాసిన పుస్తకాల ఆధారంగానే S S M B twenty nine script రాశాను. ఓ అడ్వెంచర్ థ్రిల్లర్గా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్గా రానుంది అంటూ చెప్పారు. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే సాహస ప్రయాణం గ్లోబ్ ట్రోటర్గా మూవీ రూపొందనుండగా కాస్త డివోషనల్ టచ్ కూడా ఇస్తున్నట్లు తెలుస్తుంది. కొత్త షెడ్యూల్లో రామోజీ ఫిలిం సిటీలో కాశీ క్షేత్రానికి సంబంధించిన ఓ బిగ్గెస్ట్ సెట్లో మహేష్ బాబుతో పాటు ప్రధాన నటులతో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల సోషల్ మీడియాలో మహేష్ లుక్స్కు సంబంధించిన పలు లీక్స్ రావడం, షూటింగ్ సెట్ నుంచి ఫోటోలు లీక్ అవడంతో మూవీ టీం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తుంది.